యావత్తు భారతదేశ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం waqf act nineteen ninety ఫైవ్ని రద్దుపరుస్తూ, అంటూ రిపీల్ చేస్తూ రాజ్యసభలో ఒక ప్రైవేట్ బిల్ చర్చకు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్కై ఓటింగ్ చేస్తే యాభై మూడు ఓట్లు అనుకూలంగాను, ట్రెజరీ బెంచెస్ అన్ని అంటే ప్రభుత్వం, యూనియన్ మినిస్టర్స్, ఆ రైట్ సైడ్ ఉండే మొదటి రో అనేది మొత్తం ప్రభుత్వం పరంగా అనుకూలంగా ఓటు వేసింది. ఒక ముప్పై రెండు ఓట్లు అనేవి వ్యతిరేకంగా పడ్డాయి. మీ అందరికీ తెలిసిందే, ఏవైతే పార్టీలు వ్యతిరేకంగా ఆ బిల్కి ఓటు వేశాయి అవి Congress, T M C, C P I, C P M, R J D తదితర పార్టీలు వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. అయితే ఇప్పుడు చాలా బాధాకరమైన అంశం ఏమిటంటే మ్యాక్సిమం అంటే చాలా వరకు ముస్లిం సామాజిక మాధ్యమాల వాట్సాప్ గ్రూప్స్లలో బిల్ పాస్ అయిపోయింది అన్నట్టు వీళ్ళు వైరల్ చేస్తున్నారు. ఇంకా గాఢ నిద్రలో ముస్లిం సమాజం అని చెప్పుకుంటూ ఇంకా వ్యంగ్యాస్త్రాలు వెటకారంగా వేసుకుంటున్నారు. సోదరా, ఈ బిల్ చర్చ గురించి పాస్ అయింది డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడులోనే. ఇది జనవరి, ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నారు రాజ్యసభలో బిల్ పాస్ అయింది అని. సోదరా, మీకు ఒకవేళ తెలియకపోతే మీరందరూ మనం ఎలాగో ఎస్టీ ఎస్సీల కన్నా వెనుకబడి ఉన్నామని చెప్పి Sachar committee, Ranganath Mishra commission, Kundu commission, Telangana Sudhir committee తదితర కమిటీలో వారి రిపోర్ట్లను ప్రత్యేకంగా పొందుపరచడం జరిగింది. ముస్లింలు ఎస్టీ ఎస్సీల కన్నా దరిద్రపు రేఖ మరియు దరిద్రపు జీవనాలను కొనసాగిస్తున్నారని, మరియు ముఖ్యంగా ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా, రాజకీయంగా బాగా వెనుకబడి ఉన్నాం. అయితే ఆ ఉదాహరణ మీరు మాకేమో ఇంకా తెలియదు, మేము నిజంగానే గాఢ నిద్రలో ఉన్నామని చెప్పి ఈ వాట్సాప్ గ్రూపుల్లో మీరు ప్రచారం చేయడం అనేది చాలా బాధాకరం. ఒక బిల్లు, ఒక చట్టం కొత్తగా చేయాలన్నా పాత చట్టాలలో సవరణలు, మార్పులు, సవరణలు చేయడం, రద్దు చేయడం చేయాలన్నా దానికి ఒక చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఒక బిల్ని ప్రవేశపెట్టినప్పుడు ఆ బిల్ని చర్చిస్తారు. ఒకటి ప్రైవేట్ బిల్ ఉంటుంది, ఇంకోటి గవర్నమెంట్ బిల్ ఉంటుంది. ప్రైవేట్ బిల్ అంటే రాజ్యసభలో, అది ఏదైనా పార్లమెంట్లో, అంటే పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, అప్పర్ హౌస్, లోవర్ హౌస్ని కలిపి చెప్తారు. అయితే రాజ్యసభలో ఏదైనా సభ్యుడు ఒక బిల్ని ప్రవేశపెడితే దాన్ని ప్రైవేట్ బిల్ అంటారు. ఏదైనా యూనియన్ మినిస్టర్స్ తదితరులు ప్రవేశపెడితే దాన్ని గవర్నమెంట్ బిల్ అంటారు. అయితే ఇది ప్రైవేట్ బిల్, ఇది కేవలం చర్చకు ప్రవేశింప పెట్టడం జరిగింది, చట్టం పాస్ కాలేదు. ఇంకా చాలా అది చర్చ జరుగుతుంది. దాని తర్వాత దాని గురించి స్టాండింగ్ కమిటీకి, జాయింట్ కమిటీకి ఇలా పంపించడం, దాని మీద ప్రజాభిప్రాయాలు కూడా అవసరమైతే సేకరించడం, తర్వాత రాజ్యసభలో పాస్ అయిన బిల్ని అప్ప మన పా లోక్సభకు పంపడం, దాని తర్వాత ప్రెసిడెంట్ అసెంట్ కోసం పంపడం, గెజెట్ అవ్వడం, చట్టం సెక్షన్ల రూపకల్పన చేయడం, దానిపై చర్చ జరగడం, ఇది చాలా పెద్ద ప్రొసీజర్ ఉంది. అయితే ఒక బిల్లు పాస్ అవ్వడానికి దరిదాపు కొన్ని నెలలు, సంవత్సరాల టైం అనేది పడుతుంది. అయితే ఇప్పుడు మన ముస్లిం సమాజం మాత్రం మనం నిద్రపోతున్నాం, నిద్రలేవండి. waqf యాక్ట్ చట్టాన్ని రద్దు చేసేయడం జరిగింది, రాజ్యసభలో బిల్ పాస్ అయిపోవడం జరిగింది అనేది అసంపూర్తి సమాచారం. దయచేసి ఇటువంటి సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో గ్రూప్ చేసి అయోమయానికి గురి చేయకండి. అసలు మాకు ఏమీ తెలియదు, మీరు ఏమైనా చేసుకోవచ్చు అనే ఈ అపోహలో బలాన్ని కూడా ఈ ప్రత్యర్థ పార్టీలకి, హిందుత్వ ఐడియాలజీ ఉన్న వారికి మాత్రం ఇవ్వకుండా ఇవ్వ ఇవ్వరాదని నేను మీకు మనవి చేస్తున్నాను. దయచేసి మీకు తెలియనప్పుడు మీరు మన ముస్లిం సమాజంలో ఉన్న విద్యావేత్తలు, అభ్యుదయవాదులు మరియు ఎవరైతే చట్ట అవగాహన ఉన్న న్యాయవాదులు వారిని మీరు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం Waqf act nineteen ninety five గురించి ఇంత సడన్గా BJP RSS హిందుత్వ ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అసలు ఏం అవసరం వచ్చింది? ఎన్నికలకు మూడు మూడు నెలల టైం ఏదో ఉంది. ఇప్పుడు ఇది ఫిబ్రవరి నెల, డిసెంబర్లోనే ఇరవై ఇరవై మూడులో ఆ బిల్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది చర్చ కోసం. అయితే ఇదంతా మీకు తెలుసు, ఆల్రెడీ బాబ్రీ మస్జిద్ ఇష్యూ అయిపోయింది, ఎన్ఆర్సీ, సిఏ, యూసీసీ ఇవన్నీ తర్వాత ఇప్పుడు Waqf act nineteen ninety five అనేది కూడా, ఇది కూడా ఒక పొలిటికల్ గేమ్ లాంటిదే, మత విద్వేషాలు రెచ్చగొట్టడం లాంటిదే. మీరు ఒకవేళ చూస్తే మనం అనాలిసిస్లో గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేస్తే ఉన్న సమాచారాన్ని బట్టి ముగ్గురి వద్ద అత్యధిక ఎకరాల భూమి అనేది ఉంది మన భారతదేశంలో. ముఖ్యంగా అది డిఫెన్స్ ఆర్మీ దగ్గర, దాని తర్వాత రైల్వేస్ దగ్గర, మూడవ సంస్థ అనేది అది వక్ఫ్ బోర్డు వద్దనే లక్షల ఎకరాల భూమి ఉంది అని చెప్తారు. కానీ వాస్తవం ఏమిటంటే, మీకు నేను చెప్పాను, ముస్లింల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది. మరి మీరు చూస్తే ఎన్ని లక్షల కోట్ల భూములు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. మరి దీనివల్ల ఎంత ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కమ్ ఎటుపోతుంది, ఎలా వాడుతున్నారు అనేది మీరంతా గమనిస్తే వక్ఫ్ బోర్డులో ఉన్న భూములు అనేవి అత్యధికంగా అవి అగ్రికల్చరల్ ల్యాండ్స్, గ్రేవ్ యార్డ్స్ అంటే శ్మశాన వాటికలు, మస్జిద్లు తదితర షాప్స్ అవి ఉన్నాయి. అయితే వీటి ద్వారా వచ్చే ఇన్కమ్ని కేవలం అది అది మనం ఏమంటారు, ఎవరైతే బీద పిల్లలు ఉన్నారో, అనాథలు ఉన్నారో, వితంతువులు ఉన్నారో తదితర వారి కోసమే అది ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏమిటంటే డెబ్భై ఐదు శాతం భూములు అన్యాక్రాంతమై ఆక్రమణకు గురై కోర్టులో పేచీలలో ఉన్నాయి. అటువంటి భూములపై కూడా నేడు ఆర్ఎస్ఎస్, బీజేపీ, అది హిందుత్వ ఐడియాలజీ ఉన్నవారు ఏదో ముస్లింలు వక్ఫ్ ఆస్తుల ద్వారా ప్రత్యేకంగా ఏదో గుర్తింపు పొందుతున్నారన్నట్టు, లేదా హిందూ సోదరుల భూములు లాక్కుంటున్నారంటూ ఇదంతా చెప్పడం జరుగుతుంది. వక్ఫ్ అనేది చూస్తే ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నుంచే వస్తుంది. దానికి ఉదాహరణలు అల్ అజహర్ యూనివర్సిటీ కైరోలో, మొరాకోలో మరియు మన భారతదేశంలో ఢిల్లీ సల్తనత్ దగ్గర నుంచి మీకు ఆ waqf అనేది వస్తూనే ఉంది. ముఖ్యంగా ఈ BJP చెప్పేది ఏంటంటే ఈ Waqf nineteen fifty four Waqf Muslim act nineteen sixty four act, ఈ నైన్టీన్ నైంటీ ఫైవ్ మరియు నై టూ థౌజండ్ థర్టీన్ తదితర అంతా కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు ఓటు బ్యాంకు కోసం చేసి పెట్టింది అని చెప్పడమే. మరీ ముఖ్యంగా మీకు ఈ waqf యాక్ట్ గురించి తెర మీద తేవడానికి వచ్చిన అవసరం, సందర్భం రాజకీయం, ఓటు బ్యాంకు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ముస్లిం మైనార్టీలకి అపీజింగ్ అపీజ్ చేశారు. అంటే ఇప్పుడు BJP హిందుత్వ ఐడియాలజీతో హిందూ సోదరులందరినీ ఏకపక్షం చేయాలనే ప్రయత్నం చేయడమే ఇందులో భాగం. అప్పుడు వాళ్ళు రాజకీయం చేశారన్నా, ఇప్పుడు వీళ్ళు రాజకీయం చేస్తున్నారన్నా మత విద్వేషం రెచ్చగొట్టి మైనారిటీలపై ఉసుగొల్పుతున్నారు అనే రిపోర్ట్స్ ఇది ఇంటర్నేషనల్ యుఎన్ఓ కార్డు నుంచి, ప్రతి హ్యూమన్ రైట్స్ కార్డు నుంచి ప్రతి ఒక్క చోట గుర్తించడం జరిగింది. అయితే మన భారతదేశం ఎంత గొప్పదంటే మన దగ్గర లౌకికవాదం కలిగిన వారు భిన్నత్వంలో ఏకత్వంతో బతుకుతున్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మంది. ఒక్కొక్క మన హిందూ సోదరుడు ఎవరైతే ఈ హిందుత్వాకి అలవాటు పడకుండా భిన్నత్వంలో ఏకత్వాన్ని, సరైన లౌకికవాదాన్ని పెంపొందించుకుంటూ బతుకుతారో అప్పటి వరకు మన భారతదేశ రాజ్యాంగాన్ని కానీ లౌకిక విలువల్ని కానీ ఎవరూ ముట్టుకోలేరు, ఎవరూ దాన్ని చిన్నాభిన్నం చేయలేరు. కాకపోతే రాజకీయం అనేది ఒకటి ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు నేను మీకు చెప్పాను, హరినాథ్ సింఘ్ యాదవ్ గారు యూపీలో రాజ్యసభ ఎంపీ ఆయన. ఇప్పుడు చెప్పాను మీకు, పార్లమెంట్ అంటే లోక్సభను, లో పార్లమెంట్ అంటే దానిలో రాజ్యసభ లోక్సభ రెండు కలిపి ఉంటాయి. అప్పర్ హౌస్ లోయర్ హౌస్ అంటారు. ఇప్పుడు మీకు నేను ఏ విధంగా అయితే చెప్పాను, waqf యాక్ట్ని రద్దుపరుస్తూ ఎటువంటి బిల్ పాస్ కాలేదు, చర్చకు మాత్రమే బిల్ పాస్ చేయడం జరిగింది. నేను మీకు ఏ విధంగా అయితే చెప్పానో waqf ఆస్తులు ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి అంటున్నారు, వాటన్నిటి కోసం ఒక ప్రత్యేక వీడియో నేను చేస్తాను. ఇప్పుడు మనం జనరల్గా మాట్లాడుకుంటే ఆ waqf భూములు మొట్టమొదట అన్యాక్రాంతం చేయబడ్డాయి, ఆక్రమణలు చేయబడ్డాయి, కోర్టు కేసుల్లో ఉన్నాయి. దాని తర్వాత తక్కువ కిరాయ, అతి తక్కువ కిరాయ, కోటి రూపాయల ఆస్తి కూడా ఒక్క రూపాయి కిరాయ చెల్లిస్తుంది. ఆర్టీఐ యాక్ట్తో ఉంది, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయగలరు. అంటే ఇటువంటి పరిస్థితులు ఉన్న waqf భూములు కూడా నేడు ఆర్ఎస్ఎస్ హిందుత్వాకు ఎందుకు అంత వారిని గాబరా పెట్టే అంశంగా మారాయి, ఎందుకు రాజకీయంగా దాన్ని వాడుకుంటున్నారంటే, మీరు గమనిస్తే ఒక మూడు అంశాలు నేను మీ ముందు పెడతాను. మొట్టమొదటి తమిళనాడులో తమిళనాడులో తిరుచరి జిల్లా అని ఉన్న చోట ఒక ఐదు గ్రామాలు, నాలుగు వందల ఎకరాల భూమి వక్ఫ్ బోర్డు వాళ్ళు అది వాళ్ళది అని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని గురించి చాలా పెద్ద తతంగమే ఇప్పుడు ఈ హిందుత్వ సంఘాలు వెనుకుండి నడిపిస్తున్నాయి. ఆ తమిళనాడులో ఉన్న ఏరియాలో పదిహేను వందల సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ కూడా వక్ఫ్ బోర్డు వారిది అని చెప్పడం జరిగింది. అయితే ఈ హిందుత్వ సంఘాలు, ఈ ఎంపీఆర్ ఏమంటారంటే, మీరు పదిహేను ఇస్లాం చరిత్ర అనేది పద్నాలుగు వందల సంవత్సరాలు అనే మాట్లాడతారు కదా, మరి పదిహేను వందల సంవత్సరాల క్రితం అది మీది ఎలా అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అయితే నేను మన గౌరవ సోదరులకు చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, మీరు ఒకసారి గమనిస్తే ఇస్లాం అనేది ఆదం అలైహిస్సలాం నుంచి మేము నమ్ముతాము. అంటే భూమి మీద భూమి మీద మనిషి పుట్టుక ఉన్నప్పటి నుంచి మనం ఇస్లాం ఉంది అని నమ్ముతాం. Waqf act nineteen ninety five గురించి హిందుత్వ కానీ, బీజేపీ కానీ, ఆర్ఎస్ఎస్ తదితర సంఘాలు కానీ ఎందుకు అంతగా ఈ waqf యాక్ట్ వెనకాల పడ్డాయంటే, ఇప్పుడు మీకు తెలిసిందే, ఈ ఎన్నికల కంటే ముందు ఈ బాబ్రీ మసీద్ కానీ మన అయోధ్య కానీ ఇది పూర్తి కావడం జరిగింది. దాని తర్వాత యూసీసీ, ఎన్ఆర్సీ, సిఏ, తర్వాత మరి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన రాజకీయ అంశం అనేది waqf act nineteen ninety five. ఈ waqf act nineteen ninety five ఇవాళ రేపటి నుంచి లేదు, ఇది ఓ జమానా నుంచి ఉన్నది. అంటే మన స్వతంత్రం పొందినప్పటి నుంచే ఈ చట్టాలు అనేవి ఉన్నాయి. అయినా ఈరోజు ఇప్పుడు మరి బీజేపీకి బలం చేకూరుతుండగా ఎన్నికలు వస్తున్నాయనంగా ఎందుకు చేస్తున్నారంటే, ఇది మీకు తెలిసిందే, విద్వేషాలు రెచ్చగొట్టడం, మరీ ముఖ్యంగా మత విద్వేషాలను రెచ్చగొట్టడం, మైనారిటీల మీద ఉసిగొల్పడం, ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నా international court of law, international United Nation councils తదితర హ్యూమన్ రైట్స్లో కూడా ఇక్కడ జరుగుతున్న ఏవైతే కొన్ని సంఘాలు ఏవైతే దాడులు చేస్తున్నాయో, మారణ హోమం సృష్టిస్తున్నాయో వాటి డాటా అనేది వాటి మీద మనం చాలా రిపోర్ట్స్ అనేవి చూసాము. అయితే అది మహారాష్ట్రలో ఒకటి, మరియు బెంగళూరులో ఒకటి, ఇంకోటి ద్వారకాలో ఒకటి, తమిళనాడులో ఒకటి, తాజ్మహల్ కూడా వక్ఫ్ బోర్డు వాళ్ళు మాది అని చెప్పడం, సుప్రీంకోర్టు స్టే విధించడం, మన ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో ల్యాండ్ తాజ్మహల్ పక్కన అక్కడ కూడా పూజలు జరగడం తదితర అంశాలు. అంటే దీన్ని మతపరంగా ఎక్కడైతే పూజలు నిర్వహిస్తున్నారో, ఎక్కడైతే ఆ భూమిలో ఖాళీగా ఉంది కదా మేము దానిలో విగ్రహారాధనలు ప్రతిష్టనలు చేసుకుంటామంటే ఇవ్వట్లేదు, వాటన్నిటి మీద ఉసిగొల్పి అసలు ముస్లింలు అది కాదండి, భారతదేశంలో ముస్లింలు పాకిస్తాన్ పోయిన వాళ్ళు కొంతమంది అయితే, భారతదేశంలో ఉండిపోయిన వాళ్ళు కొంతమంది, పాకిస్తాన్లో హిందూ సోదరులు వదిలేసి వచ్చిన భూముల్ని అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకున్నది, ఇక్కడ భూములు మాత్రం జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ ప్రభుత్వం అది ముస్లింల కోసం అని పెట్టేసి ఇక్కడ ఉన్న భూములన్నింటినీ వక్ఫ్ యాక్ట్లో తీసుకెళ్లారని చెప్పడం జరుగుతుంది. అయితే ఇటువంటి చాలా అంశాలు ఇప్పుడు హరినాథ్ సింగ్ యాదవ్ రాజ్యసభ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన లేవనెత్తిన అంశాలలో మూడు అంశాలు మీకు చాలా తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. మొట్టమొదటి అంశం ఏమిటంటే వక్ఫ్ బోర్డుకి చాలా అధికారాలు ఇచ్చేశారు, అది హిందూ సోదరుల భూములైనా లాక్కునే అంత వాళ్ళకి హక్కులు ఉన్నాయని ఒకటి. రెండోది మత మార్పిడులు వక్ఫ్ భూముల అంశంలో జరుగుతుందని. మూడోది ఇది వక్ఫ్ బోర్డుకి ఇచ్చిన అధికారాలు రాజ్యాంగం కంటే పవర్ఫుల్వి లేదా రాజ్యాంగ ధిక్కరణ ఉన్నవి అని చెప్పి చెప్పి ఈ మూడు అంశాలు ఆయన దానిలో లేవనెత్తారు. అయితే ఇప్పుడు ఈ బిల్స్ అనేది చర్చకే రావడం జరిగింది. దాని తర్వాత దీన్ని ఒక చట్టంగా, ఒక యాక్ట్గా రూపొందించాలంటే చాలా సమయం పడుతుంది. వాళ్ళకి కావాల్సింది ఏంటి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ ఒక వారికి ఒక వాగ్దానంగా, వారికి ఒక ఎజెండాగా, ఒక వారు రూపొందించే ఎన్నికల పో ప్రొఫైల్లో దానిలో వాళ్ళు చేర్చుకుంటారు. ఇక వాళ్ళు మీకు తెలిసిందే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతగా మైనారిటీలను పీస్ చేసింది అని చెప్పుకుంటున్నారో అలానే ఈ హిందుత్వ బీజేపీ ఐడియాలజీ ఉన్న వాళ్ళు హిందూ సోదరులను ఇప్పుడు మొన్న ఒకటి చెప్పాడు, నేను ఒక విశ్లేషణలో చూశాను, ఎందుకండి కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ గారు ఒక పది పదిహేను శాతం ఉన్న మైనారిటీల గురించి ఆలోచిస్తారు, ఎనభై ఐదు శాతం ఉన్న హిందువుల గురించి బీజేపీ ఎలా అపీజ్ చేస్తుందో, నా వర్డ్ని మీరు సరిగా క్యాచ్ చేయండి, ముస్లిం అపీజ్మెంట్ కాంగ్రెస్ చేసిందంటే ఎలాగైతే హిందూ అపీజ్మెంట్ BJP చేస్తుందో అలా కాంగ్రెస్ వాళ్ళు కూడా చేస్తే పోదా, ఎందుకు పడ్డారు మీరు మీరు మైనార్టీల వెనుక అని చెప్పి రాహుల్ గాంధీ గారు అని చెప్పి చాలా మంచి పాయింట్ ఒకటి అతను మెన్షన్ చేశాడు. అలానే ఇప్పుడు చూడాలి, నేను చెప్పాను కదా, మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, లౌకికవాద దేశం, భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం, యావత్తు దేశాలకు మనం ఆదర్శంగా ఉన్న వాళ్ళం. ఇప్పుడు ప్రతి చోట ట్రిపుల్ తలాక్ని రద్దు చేసేటప్పుడు కూడా, ఆర్టికల్ త్రీ సెవెంటీ అంశాలు వచ్చినప్పుడు కూడా ఈ చాలా అంశాలలో కూడా ఆ దేశంలో లేదు, ఈ దేశంలో లేదు, మన దేశంలో ఎందుకని చెప్పారు. అలానే ఇప్పుడు waqf యాక్ట్ గురించి కూడా చాలా ముస్లిం దేశాలలో waqf అనేదే లేదు కదా, మరి మన దేశంలో ఎందుకున్నది అని చెప్పి ఇటువంటి అంశాలను లేవనెత్తుంది. వక్ఫ్ బోర్డు ద్వారా ముస్లింల వద్ద ఎన్నో లక్షల ఎకరాల భూములు ఉన్నాయి అని చెప్పి చాటింపు వేస్తూ విద్వేషాన్ని రెచ్చగొడుతున్న ఈ ఆర్ఎస్ఎస్, విహెచ్పి, BJP హిందుత్వ సంఘాలు దాచుతున్న ముఖ్యమైన సమాచారం అనేది ఎంతో ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లోనే చూసుకుంటే తెలంగాణలో డెబ్భై ఏడు వేల ఎకరాల waqf ఆస్తులు ఉంటే ఆ waqf ఆస్తుల్లో యాభై ఏడు వేల ఎకరాలు కబ్జాకు గురై ఉన్నాయి. అంటే డెబ్భై ఐదు శాతం ఇప్పటికి కూడా ఎటువంటి లాభం లేకుండా అవి కబ్జాకు గురై ఉన్నాయి. మరియు ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్లో అరవై ఏడు వేల ఎకరాల waqf ఆస్తులు ఉంటే దానిలో ముప్పై ఒక వేల ఎకరాలు కబ్జాకు గురై ఉన్నాయి. ఇంత మీరు చూసుకుంటే కొన్ని చోట్ల తొంభై శాతం కూడా waqf ఆస్తులు ఆక్రమించేస్తున్నారు. ఆ waqf ఆస్తులు అనేవి పంజాబ్లో, ఉత్తరప్రదేశ్లో, హర్యానాలో, వెస్ట్ బెంగాల్లో, ఇటు ఎన్నో రాష్ట్రాలలో ఎంతో ఆస్తులు ఆక్రమణలకు గురై ఉన్నాయి. కొన్ని చోట్ల నేను చెప్పాను అత్యల్ప కిరాయికి కూడా ఇచ్చి అవి కిరాయి ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయల కిరాయి కూడా కట్టని పరిస్థితులు ఉన్నాయి. అంటే మీరు ఆలోచించవచ్చు, అంటే వక్ఫ్ బోర్డ్ అనే సంస్థ నామకే వాస్తే ఉండి ఏ విధంగా ముస్లింలకు లాభం చేకూరట్లేదు, ముస్లింలే అసలు సంఘటితమై పోరాడాల్సింది పోయి అసలు ఈ waqf యాక్ట్ని రద్దు చేసేద్దాం, దీన్ని తీసిపడేద్దాం అని చెప్పి ఈ ఎన్నికల ముందు చర్చకు తెరలేపిన బీజేపీకి అది హిందుత్వ ఓట్లను పొందడానికి చేస్తున్న అపీజ్మెంట్ అంటారా, లేదా ముస్లింల పరిస్థితులు దరిద్రపు లేఖ రేఖలో ఉన్నాయి, మన ఎస్టీ ఎస్సీ దళితుల కన్నా వెనుకబడి ఉన్నారు అని చెప్పి కాంగ్రెస్ ఆ స్వతంత్రం అప్పుడు కల్పించిన హక్కులు సరైనవి అంటారా? ఈ ఈ అంశాలు ఇప్పుడు మీరు చూస్తే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు అస్త్రాలుగా మలుచుకోనున్నారు. ఇలాగా అంటే ప్రతి ఒక్క చోట ఆక్రమణలలోనే waqf ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులు ఈరోజు ఎందుకు ఇంత బీజేపీకి బాధ కలిగిస్తున్నాయి, బీజేపీకి ఒక రాజకీయ టూల్గా మారాయి అంటే ఇదంతా ఒక ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఓట్స్ని హిందూ ఓట్ అపీజ్మెంట్ చేసే ఉద్దేశం తప్ప వేరే విధంగా అయితే వక్ఫ్ బోర్డులో చెప్పుకున్న విధంగా వేల లక్షల ఎకరాలు ఉన్నా ఎక్కడ కూడా వాటి ప్రయోజనం లేదు. దానిలో కరప్షన్ చాలా ఉంది, ఆక్రమణలకు గురైనవి చాలా ఉన్నాయి. అసలు ముస్లిం సమాజం మేల్కొని మా waqf ఆస్తులలో ఏంటి అసలు ఇలా అయిపోతున్నాయి, ఆక్రమణలకు గురవుతున్నాయని చెప్పే ముందే అసలు ఏదైతే waqf యాక్ట్ ఉందో ఆ యాక్టే పూర్తిగా తప్పు అని చెప్పి BJP హిందుత్వ ఐడియాలజీ వాళ్ళు చెప్పడం అనేది చాలా కొసమెరుపు. అందుకోసమే ఖచ్చితంగా ముస్లిం సమాజం అనేది ట్రిపుల్ తలాక్ పోయిన తర్వాత మరియు బాబ్రీ మస్జిద్ తదితర జడ్జ్మెంట్లు మరియు త్రీ సెవెంటీ ఆర్టికల్ తదితర అంశాలు చూస్తూనే ఉన్నాం మనం. కోర్టుల మీద నమ్మకం అనేది ఏంటి అంటే జ్ఞానవాపి జడ్జ్మెంట్ కూడా మనం చూసాము. అయితే కోర్టుల మీద పూర్తిగా నమ్మకం కోల్పోతున్నాము అనేది అయితే కాదు. మీరు చూస్తే బిల్కిస్ బాను కేసులో కూడా సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పు ఇచ్చిందో, గుజరాత్ కోర్టు తదితర కోర్టులకు మొట్టికాయలు కూడా వేయడం జరిగింది. కోర్టుల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ కాకపోతే మన ముస్లిం సమాజం కూడా నిద్రలేచి మేల్కొని సంఘటితమై ఐక్యతను ప్రదర్శిస్తూ దళిత ఎస్సీ ఎస్టీ సోదరులను కలుపుకుంటూ ఐక్య మన లౌకికవాదం ఉన్న ఏదైతే సెక్యులర్ భావజాలం ఉన్న రాజ్యాంగ భావజాలం ఉన్న సోదరులను కలుపుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా మన భారతదేశంలో ఏ విధంగా అయితే రాజ్యాంగంలో మార్పులు చేర్పులు లౌకికవాదాన్ని తొలగించి వేస్తాం, మైనారిటీలను అణిచివేస్తాం అనే ఏదైతే జరుగుతుందో ఆ పోరాటంకి మనం ఇరవై ఇరవై నాలుగులో కలిసికట్టుగా పోరాటం చేసి విజయం సాధించగలుగుతాం. లేకపోతే ఎంత చేసినా ఏం చేసినా ఇప్పుడు బీజేపీ మెజారిటీ రాజ్యసభ మరియు లోక్సభలో పెంచుకుంటూ పోతుంది కాబట్టి ఎంత పెద్ద చట్టాలు వచ్చినా మనం చట్టాలపై పోరాటం గొంతెత్తి మాట్లాడడమే తప్ప ఆ చట్టాన్ని మనం ఆపలేము. ఆ చట్టాలను ఆపాలి అంటే చట్టసభల్లో మన సంఖ్యాబలం ఉండాలి, మన అభ్యర్థులు ఉండాలి. అందుకోసమే ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఆలోచించి ఓటు వేస్తారని చెప్పి ప్రజాస్వామ్యవాదులకు, లౌకికవాదులకు ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను. ఇట్లు ఈ వక్ఫ్ యాక్ట్కి సంబంధించి ఇంకా చాలా వీడియో అనేది చేసేది ఉంది. ఖచ్చితంగా సిరీస్ పరంగా ఆ వీడియోలు మీ ముందు తెస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరందరూ నా వీడియోని లైక్ చేసే సబ్స్క్రైబ్ ఛానల్కి చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అస్సలాము అలైకుం.